హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదేం పార్సల్ అంటే ఇది వచ్చేసి వారాహి అమ్మవారు వ్రతాలు అయితే జరుగుతున్నాయి కదండి. అప్పుడైతే ఆన్లైన్లో బుక్ చేశాను. ఇంకా అప్పుడప్పుడే మనకు ఎక్కువ యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే వారాహి అమ్మవారి పూజలు అవనేసి అంటున్నారు కదా, ఇంకా అమ్మవారి గురించి తెలుసుకొని నేను కూడా పూజ చేసుకుందాము అనేట్టుగా తెప్పించుకున్నానండి. ఇంకేమంటే అప్పటికి నేను వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇంక ఏకాదశి పండుగ వస్తున్నాయి కాబట్టి ఇల్లు అనేది అప్పుడే స్టార్ట్ చేసినాను. అంటే 6వ తేదీ నుంచి, 6వ తేదీ 7వ తేదీ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అమ్మవారి పూజలు అనేసరికి త్వరగా త్వరగా ఇంట్లో అంతా వర్క్ అంతా చేసేసుకున్నాను. కానీ మళ్ళీ ఏమంటే నా బ్యాడ్ లక్ తెలియదు ఏమో తెలీదు, ఇంకా కరెక్ట్గా నాకు ఇంకా పూజ చేసుకుందాం అనే టయానికి పీరియడ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా పార్సల్ అనేది ఓపెన్ చేయలేదు, అట్లే పెట్టేసాను అమ్మవారిని. ఇంకా ఏకాదశి పండగ అప్పుడు అయితే ఓపెన్ చేసినాను అనమాట. ఇంకా 17వ తేదీ ఓపెన్ చేసినాను. ఇంకా ఆ రోజు ఓపెన్ చేసి ఇంకా నీట్గా తుడిచి బొట్లు అయితే పెట్టుకుని దేవుని రూమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ ఇయర్ ఏమంటే ఈసారి చేసుకోలేదు, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. 9 రోజులు కూడా అమ్మవారి పూజ. ఇదేమంటే ఏకాదశి పండగ తొలి ఏకాదశి అంటే 17వ తేదీ కాదంటే 17వ తేదీ ఒక పద్దులు అనమాట. ఇంకా 18వ తేదీ మనకు ఒక పద్దులు ఇడుచుకొని మనము ఇంట్లో కలశం అయితే పెట్టుకుంటాం కదా, అట్లా అనమాట. మాకు ఆ రోజే 17 ఒక పద్దు ఉండి మరుసటి రోజు అనేది ఇట్లా మేమైతే పూజ వంటలు అనేది చేసి అమ్మ దేవుని దగ్గర ఒకే ఆకులను 3 తలుగులు వేసినాను అనమాట. 3 అంటే 3 భాగాలుగా పెట్టి చేసినాను, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు కాబట్టి. ఇంట్లో అయితే కలశం పెట్టుకొని చేసేసాను. గురువారం రోజు అయితే వచ్చింది కాబట్టి ఆ రోజు అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అదే రోజు హర్షి పాప పుట్టినరోజు కూడా అనమాట. రెండు ఒకేసారి రావడం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా హర్షి పాప అంటే పాప ఒకటే కదా మాకి, ఎప్పుడు కూడా బాగా చేసుకునే వాళ్ళం అనమాట. ఏమంటే ఈసారి ఫెస్టివల్ వచ్చేసిన తర్వాత ఇంకా నాన్ వెజ్ వేరే లేదు కాబట్టి మాకు వేరే ఆప్షన్ లేదు. దానికోసం అనేసి ఇంకా ఉన్న వాటిలో ఇది చూసారా శనగలు మసాలా అనమాట. శనగలు, బఠానీ, ఉల్లగడ్డ, వంకాయ వేసే మసాలా. ఇంకా ఆ రోజు ఏమంటే చిత్రాన్నము, శనగ సారీ బ్యాళ్ళు వడలు అన్నమాట, ఆ వైట్ రైసు, ఇంకా కింద వచ్చేసి గులాబ్ జామున్ అన్నమాట. ఇంకా ఆ రోజు హర్షి పాపకి ఇప్పుడు కూడా మేము బర్త్డే రోజు అంటే గులాబ్ జామున్ చేస్తాను. ఇంకా ఆ రోజు అయితే గులాబ్ జామున్ అయితే చేసేసినాము, చేసినాను అనమాట. నేనే చేసినాను, ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటాను, అత్తమ్మకి వేరే చేయబాలేదు కాబట్టి. ఇది వచ్చేసి శనగ వడలు అన్నమాట. పచ్చి నానబెట్టి వడలు చేస్తాం, సూపర్గా ఉంటాయి. నాకైతే ముఖ్యంగా చాలా ఇష్టం అనమాట ఈ వడలు అనేది. ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను ఎప్పుడైనా చేసినప్పుడు పెడతాను. ఈ రెసిపీ అయితే మన ఛానల్లో లేదండి. మసాలా వడ అన్నట్లు ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. ఇంకా అసలు వేడివేడిగా ఒకరు వేస్తుంటే తినడం అనేది చాలా ఇష్టం అనమాట. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూనే మేము హర్షి పాప కేక్ కట్ చేపిద్దామని కేక్ అయితే తెప్పించేసినాం అనమాట. ఎక్కువ తెప్పిలేదండి. లాస్ట్ ఇయర్ ఏమంటే ప్రతి ఇయర్ 4 to 5 kilos తెప్పించేవాళ్ళం, ఎందుకంటే జనాలు కూడా అట్లే వచ్చేవాళ్ళు, కిలో కేక్ కూడా అయిపోయేది అనమాట.
ఎవరు ఈ ఇయర్ వచ్చేసి ఎవరిని పిలచలేదు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పండగ ఉంది, దట్టు ఎవరు కూడా రాలేదనమాట. పిలిచినా రాలేదు, మేమే పిలవలేదనమాట. ఎందుకంటే చాలా సింపుల్గా చేసుకోవాలి అనేసి. ఎందుకంటే రెండు ఒకేసారి వచ్చినాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు, ఊరికే నేను చేసి మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పి రాలేదనమాట. ఒక కొందరికైతే పిలిచి మా ఆయన అయితే పెట్టించాడనమాట భోజనం అని. ఇంకా హర్షి పాప నేను ఇంకా ఆ రోజు 1 గంటకేమో ఒక పది అనేది విడుస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళైతే తినేసినారు, లోపల ఉన్నారు. ఇంకా అత్తమ్మ మేమంతా కూడా ఇంకా ఒక పది అనేది ఇడుస్తున్నాం అనమాట. ఈ డ్రెస్సు గురించి వచ్చిన తిప్పలు నాకు ఏదానికి లేదండి నిజంగా. ఇంత అధ్వానం డ్రెస్సు ఇంకా నేను ఏ ఇయర్ కూడా తీసుకోలేదనమాట. హర్షి పాప చాలా మంచి మంచిగా తీసుకునేదాన్ని. ఇంకా 2 మంత్స్ ఉందన్నప్పటికీ తీసుకునేసేదాన్ని. ఈ ఇయర్ చేసిన పొరపాటు ఏమంటే హర్షిని పిలిచిపోయింది, నేను చాలా పెద్ద పొరపాటు చేసినాను అనమాట. ఏ డ్రెస్సు చూసినా నాకు అది బాగుంది ఇది బాగుంది అని చెప్పి చిన్న సైజ్ తీసుకునేసినాం అనమాట. ఇంకేమంటే ఇంకా రేపు ఊరికి పోవాలన్నప్పుడు చూసినాము, ఇంకా బక్రీద్ వేరే వచ్చేసింది అనమాట. ముస్లిమ్స్ వాళ్ళ షాప్లో షర్మిని పిలిచిపోయి తీసుకున్నాను. ఆ డ్రెస్ అయితే చాలా బాగుండిందండి నిజంగా. షర్మినే సెలెక్ట్ చేసింది. అంటే బాగున్నాయి డ్రెస్సులేమో, మేమేమంటే చిన్న సైజు తీసుకునేసినాం అనమాట. లాస్ట్ ఇయర్ 40 నెంబర్ సైజు, ఈ ఇయర్ కూడా అది తీసుకున్నాం. ఇంకా ఎప్పుడు ఉండే ఏ వయసులోనే ఉంటారు కదా పిల్లలు.
హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఈరోజు మా పిన్ని హ్యాపీ బర్త్డే. అందరూ విషెస్ చేయండి. నమస్తే.
ఇంకా చూసినాడా వానికి వచ్చి రాని మాటలు ఎంత బాగా మాట్లాడినాడు. అక్కడ మేము ఏం చేసినామంటే డ్రెస్ అయితే తీసుకున్నాం, కానీ డ్రెస్ తీసుకున్న వెంటనే డ్రెస్ అయితే తీసుకునేసినాము. మళ్ళీ ఇంటికి వచ్చి చూస్తే డ్రెస్ సైజ్ సరిపోలేదండి. ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా నెక్స్ట్ డే బయలుదేరదామనేసరికి ఇంకా మంగళవారం వచ్చేసింది. ఇంకా సోమవారం రోజు మేము బయలుదేరిపోయినాం అనమాట. ఇంకా షర్మికి ఇచ్చేసి చేంజ్ చేసుకోరా షర్మి అని చెప్పి, ఇంకా అమ్మ వాళ్ళ బర్త్డేకి వస్తారు కదా తీసుకొని వస్తారని చెప్పి చెప్పినాను. ఇంకా వాడు అక్కడ డ్రెస్సులు వస్తే అసలు సెలెక్ట్ చేస్తే అసలు ఏం బాగాలేవంట. ఇంకా పోనీ డబ్బులు ఇచ్చేయమంటే వాడు డబ్బులు ఇయ్యనని చెప్పినాడు అనమాట. ఇంకా అందుకోసం చేసేది ఏమీ లేక ఇంకా మేము ఆ డ్రెస్ అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంక అంతే అనమాట. ఇంకా విష్ణు ఇక్కడ ఏమంటే గులాబ్ జామున్ తింటున్నాడు, వానికి చాలా ఇష్టం అనమాట గులాబ్ జామున్ అంటే. తీపి అంటే పిల్లలు ఎక్కువ తింటారు కదా, దానికి తోడు ఇష్టం అనేది కాదు వీనికి ఏమంటే ఫుల్ దగ్గు అనమాట. మాలాగా మళ్ళీ అలర్జీ లాగా ఉందో ఏమో తెలియదు వీనికి. అంటే స్వీటు, ఐస్ క్రీమ్, కూల్ వస్తువులు తినిన వెంటనే ఫుల్ దగ్గుతాడు అనమాట. సేమ్ మా మాదిరిగా అనిపిస్తుంది నాకు. అంటే నాన్నకి, నాకు, వాళ్ళ నాన్నకి కూడా ఇట్లే అలర్జీ అయితే ఉంది. ఇంకా గులాబ్ జామున్ తినేసినాక ఇంకా మా ఆయన వచ్చేసి కొండ మీద వెళ్ళినాడు అన్నమాట, దేవునికి టెంకాయ కొట్టుకొని వచ్చడానికి. ఇంకా కొట్టుకొని వచ్చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అప్పుడే బయలుదేరాలనుకున్నారు కదా అమ్మ వాళ్ళు, కేక్ కట్ చేసేసిన వెంటనే పంపించినాము. ఇంకా ఆ రోజు హర్షి మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళింది. ఎందుకంటే చాక్లెట్లు పంచడానికి అని వెళ్ళింది అనమాట. అది ఇక్కడ ఏమంటే ఇక్కడ ఫ్లవర్ ఉంది చూసారా, అది మ్యూజిక్ వచ్చి ఇట్లా ఓపెన్ అవుతుంది ఫ్లవర్ లాగా. అక్కడ అయితే ఓపెన్ అవ్వలేదండి. ఇంకా పుట్టినరోజు అయితే మేము అయితే ఆ రోజు క్యాండిల్ అనేది ఓపెన్ అయ్యామన్నమాట. వెలిగిస్తామే కానీ దీపం అనేది ఆర్పకూడదు. పుట్టినరోజు దీపం అనేది ఆరిపోయినట్లు అవుతుందంట, ఆయుష్ అనేది మనము తగ్గించుకున్నట్లు అవుతుందని మేమైతే క్యాండిల్ అనేది ఊపమండి. వెలిగించాలి అంతే కానీ ఊపకూడదు. ఇంకా ఇక్కడ ఏమంటే చేసిన మా ఆయన చేసిన పొరపాటు ఏమంటే ఫుల్ ఇదంతా చుట్టూ కూడా ప్లాస్టిక్ ఉంటుంది కదా, రేకులు ప్లాస్టిక్ ఫ్లవర్వి. అది ఏం చేసినాడంటే సైడ్ పెట్టు అంటే మా ఆయన ఏమంటే పక్కన పెట్టేసినాడు, విష్ణు పోయి తొక్కేసినాడు అనమాట. అమ్మ మళ్ళీ వెంటనే చూసిన వెంటనే పేస్ట్ అయితే పూసేసింది. ఇంకా అది నాకు పెద్ద డిసప్పాయింట్ అయిపోయినాను అనమాట. ఏమంటే వానికి పాపం తెలియని వయసు కదా, వాడు కేక్ కోసం ఇట్లా తిరుగుతూ తిరుగుతూ కేక్ అనేది సారీ ఆ క్యాండిల్ అనేది తొక్కేసినాడు. బబ్బు వచ్చిందో ఏమొచ్చిందో మళ్ళీ నాకైతే తెలియలేదు అనమాట. అమ్మ వెంటనే పేస్ట్ అయితే పూసేసింది. హర్షి పాప అయితే కేక్ కట్ చేసేసిందండి. దానికైతే 9 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 10 ఇయర్స్లో పడింది. ఈ ఆగస్ట్ వస్తే 5, 6 మా మ్యారేజ్ డే అనమాట. మాకు 10 ఇయర్స్ పూర్తి అయిపోయి 11వ సంవత్సరంలో పడుతుంది అనమాట మా మ్యారేజ్ డే కూడా. ఇంకా హర్షి పాప అయితే ఇక్కడ కేక్ కట్ చేసేసి ఇంకా నానమ్మకి అమ్మమ్మకి తినిపించేసింది. విష్ణు చూసినాడా సైడ్లో కూర్చొని ఏడుస్తానాడు వాడు. ఇంకా వాడిని ఏడుపు నిలపడానికి అనేసి కేక్ అడిగితే వాడికి ఫ్లవర్ ఫ్లవర్ ఉండే కేక్లే కావాలంట, పూలు పూలు ఉండే కేకే కావాలన్నాడు అనమాట. ఇంకా అంతవరకు కట్ చేసి బాక్స్లో పెట్టినాను. ఎందుకంటే పూలు పూలు ఉండేది, ఎందుకంటే బాగా కేక్ మీద ఉన్న క్రీమ్ అయితే బాగా తినచ్చు కదా అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడైతే పేర్లు అంతా లేవంట చూపిస్తాడు అనమాట. అట్లా తినేసినాడంట, ఇట్లా తినేసినాను కేక్ అయితే లేదని. ఇంకా హర్షి పాప కూడా స్కూల్కి అయితే రెడీ అవుతుంది. ఇంకా అమ్మ అయితే ఫుడ్ తింటుంది. ఇంకా ఇవి వచ్చేసి నాన్న కోసం అనేసి వడలు అయితే కాలుస్తున్నాను. ఇంకా స్వీట్ అయితే తినరనమాట, నాన్నకు షుగర్ ఉంది కాబట్టి. ఇంకా వడలు కేక్ ఒక్కటి ఇచ్చి పంపించినాను అనమాట. ఇంకా వాడేమైనా బస్సులో రైస్ అడుగుతాడేమో అని కొద్దిగా బాక్స్లో అయితే లెమన్ రైస్ కూడా కలిపి పెట్టి పంపించినాను. ఇంకా అమ్మ ఫుడ్ కావాలంటే దిగకంటే ఇబ్బంది కాబట్టి వాడు ఎందుకో తినలేదండి, మళ్ళీ కోల్డ్ ఉండడం వల్ల ఏమో తెలియదు. నాకు అంత టైం లేకపోయిందనమాట. వాడు నిన్న వచ్చినాడు, ఇంకా నాకు అంత ఉండే అంత టైం కూడా లేదనమాట. ఇంట్లో పనే సరిపోయింది. ఇంకా పండగ కోసం అనేసి ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేసుకునేసరికి 1 అయితే అయిందనమాట నైటు. ఇంకా ఆ టైంలో పడుకున్నాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ 6కి అయితే లేచినాను. ఈసారి ఈ ఫెస్టివల్కి అనమాట కొంచెం లేట్గా లేచింది. మామూలుగా అయితే చాలా త్వరగా లేచి పని అయిపోయేది అనమాట. ఏమంటే అలసిపోవడం వల్ల కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళకైతే క్యారీ కట్టించేసి బస్ స్టాప్లోకి అయితే వచ్చేసినాను. ఇంకా అమ్మ వాళ్ళకి ఏమంటే కరెక్ట్గా తిరుపతి బండి అయితే వచ్చిందనమాట. అంటే మదనపల్లి బస్ అయితే వచ్చేసింది, అంటే తిరుపతికి పోతుందనమాట బస్ అది. ఇంకా ఆ బస్కి అయితే 3 గంటల కరెక్ట్గా వచ్చింది. ఇంకా ఆ బస్ అయితే ఎక్కించేసి పంపించేసినాను. ఇక్కడ వాళ్ళ మామ గురించి చెప్తున్నాడు అనమాట. క్యాండిల్ మామ కింద పెట్టినాడు, నేను తొక్కేసినాను, నాకు ఆయ అయింది అంటున్నాడు అనమాట. ఇంకా చాలా సింపుల్గా చేసినాం అనమాట బర్త్డే అనేది. ఇంకా దానికి తోడు డ్రెస్ కూడా ఇంక అంతే సింపుల్గా ఉన్నింది అనమాట. నాకైతే ఇయర్ డ్రెస్ అయితే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయినాను అనమాట. వేరే వేరే ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఇక్కడ తీసుకుందామంటే బాగానే ఉంది అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా సింపుల్గా ఉండింది అనమాట డ్రెస్సు. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకోవాలంటే కుదరదు. అమ్మ వాళ్ళు వచ్చింది నైట్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయన అయితే ఫుడ్ తింటున్నాడు, గులాబ్ జామున్ అయితే తింటున్నాడు అనమాట. పవర్ వేరే పోయింది, లైట్ వేసుకొని ఫుడ్ అయితే పెట్టేసినాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈ ఏకాదశి పండుగ అంటే హర్షి బర్త్డే చాలా సింపుల్గా జరిగిందండి. ఇంకా పండుగ అంటేనే ఇలా తోరణాలు కట్టి పూలు వేస్తేనే చాలా కలగా కనిపిస్తుంది కదా. అందరూ ఒకటి రెండు రెమ్మలు పెడతారు, నేను అట్లా కాదనమాట. చెట్టు అంతా గడపకాయ ఉన్నట్టుగా చూసుకుంటానన్నమాట. ఎందుకంటే బాగా పచ్చగా ఉంటేనే చాలా కలగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. హర్షి పాప బర్త్డే ఈ వీడియోతో అయితే ఎండ్ అవుతుంది అనమాట. చాలా సింపుల్గా బాగా జరిగింది. ఏమంటే ఈ ఫెస్టివల్స్కి ఫెస్టివల్ ఉండడం వల్ల ఎవరిని పిలిచినా మాకు పండగ ఉంది, మేము గుడికి పోవాలా అనేట్టుగా అన్నారండి. ఇంకా అది కాకుండా ఆఫ్టర్నూన్ వేరే కట్ చేసేసినాం కేక్ అనేది, ఈవినింగ్ వరకు లేమన్నమాట కేక్ కటింగ్ అనేసి. ఇంకా అందుకోసం అనేసి అమ్మ వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు వచ్చింది హర్షిబాబు బర్త్డేకి. ఇంకా అమ్మను ఉండమంటే నాన్న ఇంకా ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా నా అమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇంకా అమ్మ వెళ్ళేటప్పుడే మేమైతే ఆఫ్టర్నూనే కేక్ కట్ చేసేసినాం అనమాట. ఫస్ట్ టైం ఇట్లా ఆఫ్టర్నూన్ టైం కట్ చేసింది కేక్ అనేది. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు కన్నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, like to share, subscribe to my channel. Thank for watching, take care, bye.